స్నేహానికి ప్రాణమిచ్చే వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని Y S R Rajamahendravaram parliamentary incharge doctor Guduri Srinivas అన్నారు. మంగళవారం మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలను రాజమహేంద్రవరం తిలక్ రోడ్లోని Y S R Congress party Rajahmundry parliament incharge doctor Guduri Srinivas కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆకుల వీర్రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడారు. ముందుగా అందరికీ దివంగత మహానేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డికి డెబ్బై ఆరవ జయంతి శుభాకాంక్షలు తెలిపారు.
వారి యొక్క ఆశయాలని ముందుకు నడిపించడం కోసం
రాజశేఖర రెడ్డి గారికి మనం అందరం కూడా.
ఏదో సంథింగ్ వెళ్ళిపోతే ఈయన మినిస్టర్, ఈయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈయన పేరు మా మా చిన్నమామ గారి పేరు ఆనంద్. ఆనంద్ నువ్వు ఎక్కడ ఎందుకున్నావురా, నువ్వు ఇండియా వచ్చేసి నేను చీఫ్ మినిస్టర్గా ఉన్నాను ఇక్కడ అని చెప్పేసి పిలిచి రప్పించారు. అంటే స్నేహానికి ప్రాణం ఇచ్చే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, అందుకు రాజశేఖర రెడ్డి గారు. అందుకు ఆ విషయం ఎందుకోసం చెప్పి ఈ విషయాన్ని చెప్తున్నాను. అదేవిధంగా ఎంబీబీఎస్ అయిన తర్వాత కొన్నాళ్ళు మిషనరీ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేశారు. చేసి ఇది కాదు మనం ఇంకా ఫ్రీగా చేయాలని చెప్పి పులివెందుల్లో డెబ్బై పడకల గల ఆసుపత్రిని నిర్మాణం చేసి ఫ్రీగా వైద్య సేవలు అందించారు. ఇది అయిన తర్వాత రాజకీయాల్లో ప్రవేశిస్తే మన సేవలు విస్తృతంగా చెయ్య ఇంకా ప్రజలందరికీ అందించగలం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అని చెప్పి రాజకీయాల్లో ప్రవేశించి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా రెండుసార్లు, ముఖ్యమంత్రిగా రెండుసార్లు చేసి దురదృష్టవశాత్తు మన దృష్ దురదృష్టం కొద్దీ ఆయన మనం కోల్పోయాం. యాక్సిడెంటో లేకపోతే ఏదేం జరిగిందో అనేది మనకి ఇప్పటికీ తెలియదు. సో అలాంటి మహానేత పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి ఆర్థిక స్వావలంబన రావాలి అనేటువంటి ఒక గొప్ప ఆలోచన చేసినటువంటి దార్శనికులు. ముఖ్యంగా భారతదేశంలో అత్యధిక శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి తరుణంలో మనకి ఐదేళ్ళు నోట్లోకి వెళ్తేనే కడుపు నిండుతుంది, మానవ జాతి అనేటువంటిది మనుగడ చెందుతుంది. అటువంటి సేద్యం చేసేటటువంటి రైతులకి ఏ రకమైనటువంటి కష్టం రాకూడదు అని చెప్పి ఆలోచన చేసినటువంటి గొప్ప వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే రాజకీయాలకి విలువలు, విశ్వసనీయత, ఒక మానవీయ కోణం అనేటువంటిది జతపరిచినటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారని అంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు మాత్రమే.
ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంతోషించదగ్గ రోజు ఈరోజు. మరి మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి ఈ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా రెండు రాష్ట్రాల్లో కూడా ఈ జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతుంది. మరి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు కానీ, మరి ఆయన ఆచరించిన విధానం కానీ ఈనాటికి కూడా ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు.
ఎంతోమంది నాయకులు పరిపాలించారు. కానీ వైఎస్ఆర్ గారు లాంటి పరిపాలన బహుశా మరి ఎవరు కూడా చేయలేరనేది మాత్రం నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎంచేతనంటే ఇవాళ కోటాను కోట్లు ఇచ్చిన ఒక నిమిషం ఆయుష్ కొనలేము. అటువంటిది ఆయన ఆరోగ్యశ్రీ ఇచ్చి ప్రపంచంలోనే వేలు లక్షల కోట్ల మందికి ఆయుష్ పోసినటువంటి వ్యక్తి. ఎంచేతంటే నేను ఈ విషయం ఘంటాపదంగా ఎందుకు చెప్పగలనంటే, అప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మన కార్యకర్తలే చాలామంది గుండె ఆపరేషన్లని ఆరోగ్యశ్రీలో లేనివి కూడా చేయించుకునేవారు. డాక్టర్లు అనేవారు, వీళ్ళు డబ్బు ఉన్నది కదా, ఒంటి నిండా బంగారం ఉంది, వీళ్ళకి ఏంటంటే ఏమంటే మా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం మాకు చేరిందని దెబ్బలాడి మరీ చేసుకుంటేవారు. ఆయన కూడా నవ్వుతూ నవ్వేవాడు. ఆయన తెలిస్తే ఎవరు వచ్చినా అలాంటి ఆరోగ్యశ్రీ ప్రపంచంలోనే గొప్ప నాయకుడు. అలాగే విద్య వలన దేశం అభివృద్ధి అవుతుంది. అటువంటి విద్యా వ్యవస్థనే ఆయన ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రవేశపెట్టి పేదవాళ్ళు చదువుకుంటేనే దేశం ముందుకెళ్తుందని చెప్పి.